భగవంతుడికి నివేదన చేసేటటువంటి ప్రసాదం ఒక విశేషంతో కూడుకున్నదై ఉంటుంది. అది ఎలా తయారు చెయ్యాలి అన్నదాన్ని కూడా శాస్త్రమే మనకి చెప్పింది.
ఉగాది పచ్చడి అని పిలువబడేటటువంటి
వేప చెట్టుకి పూసినటువంటి పువ్వులు ప్రధానంగా ఆ పదార్థంలో ఉండాలి. బెల్లానికి ఒక్కదానికే నిలవదోషం లేదు. అందుకే ఆ బెల్లం గడ్డ ఆ నీటిలో వేస్తారు. చింతపండుతో కలిసినటువంటి పులుసు, అందులో ఘృతైర్యుతం ఆవు నీతిని కలపాలి. ఈ పదార్థములను ప్రధానంగా కలుపుతారు. భగవంతుని పేరు కలిగినటువంటి చెట్టు మామిడి చెట్టు. అంత గొప్పదైనటువంటి మామిడి ముక్కలు కూడా కలుపుకోవడం అనేటటువంటిది సంప్రదాయంలో అలవాటుగా ఉంది. ఈ పదార్థాన్ని భగవంతుడికి నివేదన చేసి ఆ పదార్థాన్ని ఎవరైతే పుచ్చుకుంటున్నారో అటువంటి వాళ్ళకి ఆ ప్రసాదము ఆ సంవత్సర కాలమంతా కూడా ఆ వ్యక్తి ప్రశాంతమైనటువంటి స్థితిలో జీవించడానికి కావలసినటువంటి వ్యవస్థని మనకి అందిస్తుంది.